అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దెబ్బ మీద దెబ్బ తగులుతున్నది. దాదాపు పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి షాక్ మీద షాక్లు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇద్దరు ఎమ్మెల్యేలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పబోతున్నారు. ఇద్దరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కి రాజీనామా చేయబోతున్నారు అనేది సోషల్ మీడియాలో నడుస్తున్న భారీ చర్చ. దాదాపు ఈ రోజు పొద్దు నుండి ఇప్పటి వరకు స్టిల్ now YouTube ఛానల్లో మారుమోగుతున్నటువంటి వార్త, ఇద్దరు ఎమ్మెల్యేలు ఖతం, కాంగ్రెస్ నుండి మళ్ళీ సొంత పార్టీకి వెళ్ళబోతున్నారు. ఆల్రెడీ మాకు పార్టీ నచ్చలేదు, కేసీఆర్ నచ్చలేడు, కేటీఆర్ నచ్చలేడు, బీఆర్ఎస్ పార్టీలో మాకు గుర్తింపు లేదు, బీఆర్ఎస్ పార్టీ మమ్మల్ని పట్టించుకుంటలేరు, దేక్తలేరు అని చెప్పి ఐదారు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లోకి వచ్చారు. ఇంకో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు ఏకంగా వాళ్ళు మేము ఒకవేళ ఇదే బీఆర్ఎస్ పార్టీలో ప్రతిపక్ష పార్టీలో ఉంటే మా దుకాణం బంద్ అవుతుంది, మా మేము అక్రమంగా సంపాదించినటువంటి ఆస్తులు బయటపడతాయి, మేము సేఫ్ జోన్ లో ఉండాలంటే, లేకపోతే మేము సంపాదించినటువంటి ఆస్తులు కాపాడుకోవాలంటే, లేకపోతే మా పైన ఉన్నటువంటి ఆరోపణలు గట్లనే ఉండాలంటే, మేము ఏం ఇబ్బంది పడవద్దు, జైలు పోవద్దు, మేము అరెస్టులు కావద్దంటే మాకు ఉన్నటువంటి ఆప్షన్ అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీలో పోవాలి. అధికార పార్టీలో పోతే సేఫ్ జోన్ లో ఉంటాం కదా, మమ్మల్ని అనేటోడు ఎవడు ఉండడు, డేకెటోడు ఎవడు ఉండడు, ఇబ్బంది ఏం కాదు. ఈ అధికార పార్టీ అంటే ఒక సేఫ్ జోన్ పార్టీ కాబట్టి చాలా మంది ఆస్తులు కాపాడుకోవడానికి అధికార పార్టీ కాంగ్రెస్ లోకి వచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేస్తారు. దాదాపు పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. దీంట్లో ఒక ఆయన దానం నాగేందర్ ఖైరతాబాద్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఇంకొక ఎమ్మెల్యే బాన్సువాడకి సంబంధించి పోచారం శ్రీనివాస్ రెడ్డి. వీళ్ళిద్దరూ కూడా కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పబోతున్నారు, మొత్తానికి పార్టీకి రాజీనామా చేయబోతున్నారు అనేది సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి భారీ చర్చ. ఎందుకు వీళ్ళు పార్టీలు మారేటటువంటి సిచ్యువేషన్స్ వచ్చింది, ఎందుకు వీళ్ళు సడన్ డిసిషన్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారంటే, ఆల్రెడీ పోచారం శ్రీనివాస్ రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళ అనుచరులు, కొంతమంది ఎమ్మెల్యే వెనకాల వాళ్ళ అనుచరులు, లేకపోతే ముఖ్యంగా ఫాలో అయ్యేటటువంటి ఫాలోవర్స్ ఉంటారు కదా, ఊకే ఎమ్మెల్యేతో ఉండేటటువంటి నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొంతమంది నేతలు ఉంటారు కదా, పోచారం శ్రీనివాస్ రెడ్డికి ఆ బాన్సువాడకు సంబంధించినటువంటి నేతలు సజెషన్ ఇస్తున్నారట. ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఈ వన్ ఇయర్ పాలనలో ఎంత వ్యతిరేకత రావాలో అంత వ్యతిరేకత వచ్చింది. చాలా మంది ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు, తిడుతుర్రు, రేవంత్ రెడ్డిని తిడుతుర్రు, బాన్సువాడలో మిమ్మల్ని కూడా తిడుతుర్రు. మిమ్మల్ని అంటే బాన్సువాడ ఎమ్మెల్యే పోచారానికి చెప్పిరట వాళ్ళ అనుచరులు, వాళ్ళ కొంతమంది ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, సార్ ఈ ఇంకా మనం ఈ కాంగ్రెస్ పార్టీలో ఉంటే మనకి ఇబ్బంది అవుతుంది, రాబోతున్న ఎలక్షన్స్ లో మనం చాలా దెబ్బ పడుతుంది, అసలు మనం గెలిచేటటువంటి అవకాశం కూడా ఉండదు. ఇప్పుడు మన నియోజకవర్గంలో మనం చాలా హామీలు ఇచ్చినాం. బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి మస్తు హామీలు ఇచ్చిందట. ఒక్కొక్క ఏమంటారు, ఒక్కొక్క గ్రామ పంచాయతీ ఒక్కొక్క విధంగా, ఒక్కొక్క వార్డుకు ఒక్కొక్క విధంగా ఆయనే ఆ హామీలు ఇచ్చే ప్రయత్నం చేసినాడు. గుడులు కట్టిస్తామని చెప్పి, బర్లు కట్టిస్తామని చెప్పి, రోడ్లు వేపిస్తామని చెప్పి, ఫంక్షన్ హాల్ కట్టిస్తామని చెప్పిండట, కుల భవనాలు కట్టిస్తామని చెప్పిండట, మస్తు హామీలు ఇచ్చిండట బాన్సువాడ ఎమ్మెల్యే ఎవరు ఈయనే పోచారం శ్రీనివాసరెడ్డి. సీన్ కట్ చేస్తే ఎమ్మెల్యేలకు ఇప్పటిదాకా ఖజానే లేదు కదా. అసలు రైతు బంధు ఇద్దామంటేనే ప్రభుత్వం తన పైసలు లేవు. రుణమాఫీ మొత్తం కంప్లీట్ చేద్దామంటే రైతు బంధు దగ్గర పై ఈ ప్రభుత్వం దగ్గర పైసలు లేవు. రెండు వందల రూపాయల ఉచిత కరెంట్ ఇద్దామంటే కూడా రైతు బంధు ఈ ప్రభుత్వం కొంత అతలాకుతలం అవుతుంది, ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇద్దామంటే కూడా ప్రభుత్వం కింద మీద పడుతున్నది. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పినారు ప్రతి నెలకు, ప్రభుత్వం దగ్గర పైసలు లేవు కదా. ఇంకా ఎమ్మెల్యేలకు ఖజానా ఎడికెళ్ళి ఇస్తారు? ఎవరైనా కూడా గుర్తుపెట్టుకోని, ఎమ్మెల్యేలు ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేయాలని నియోజకవర్గంలో అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి రెండు వందల కోట్ల రూపాయలు, వంద కోట్ల రూపాయలు, యాభై కోట్ల రూపాయలు, ఒక ఇరవై కోట్ల రూపాయలన్న మినిమం శాంక్షన్ చేయాలి. ఒక్కొక్క నియోజకవర్గాన్ని డబ్బులు శాంక్షన్ చేస్తే అప్పుడు వాళ్ళు ఏమన్నా అభివృద్ధి కార్యక్రమం చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఏం బాన్సువాడ ఎమ్మెల్యే ఏమన్నా పొలంలో పండించేటటువంటి పంట మొత్తం పంటకు సంబంధించినటువంటి డబ్బులు తీసుకొచ్చి బాన్సువాడ అభివృద్ధి చేస్తాడా? ప్రభుత్వం పైసలు ఇస్తేనే కదా ఎవరైనా పనిచేయాల్సింది. అయితే బాన్సువాడ ఎమ్మెల్యేకు క్లారిటీలోకి వచ్చినట్టు ఎవరు? పోచారం శ్రీనివాస్ రెడ్డి. ఆల్రెడీ అయిపోయింది, కాంగ్రెస్ లోకి వస్తే బాగుంటుంది అనుకున్నాం, అధికారంలో ఉన్నటువంటి పార్టీ కదా, ఏమన్నా నియోజకవర్గాలలో మంచి పనులు చేయాలంటే కూడా అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి ఎక్కువ ఫండ్లు ఇస్తారు కదా, ప్రతిపక్ష పార్టీలను కొంత పక్కన పెడతారు, పెద్దగా పట్టించుకోరు. కాబట్టి అధికార పార్టీలోకి వస్తే మనం గట్టిగా పనిచేయవచ్చు, ఇంకా మనం నియోజకవర్గంలో ఏదైనా చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయవచ్చు, సంపాదించుకోవచ్చు అని అనుకున్నారు. సీన్ కట్ చేస్తే రివర్స్ అయిపోయింది అంతా. బాన్సువాడ ఎమ్మెల్యే ఆల్రెడీ క్లియర్ డిసిషన్స్కి వచ్చిందట, ఇంకా మనం కాంగ్రెస్ లో ఉంటే చాలా ఇబ్బంది అవుతుంది, ఈడికే మస్తు వ్యతిరేకత వచ్చింది. బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి పైన ఆల్రెడీ వ్యతిరేకత వచ్చింది. ఏది ఈ కాంగ్రెస్ వ్యతిరేకత పక్కన పెడితే ఆయన పైన సొంత వ్యతిరేకత ఉన్నది. ఈయన గెలిచింది బీఆర్ఎస్ పార్టీలా, కారు గుర్తు పైన గెలిచిండు, కారు గుర్తు కోట్లేసినటువంటి జనం సీన్ కట్ చేస్తే జనాలను మోసం చేసి చేయి గుర్తులకు పోయిండు. పబ్లిక్ ఓట్లేసి గెలిపించింది కారు గుర్తుకు కదా, మరి అలాంటప్పుడు కారు గుర్తులోనే ఉండాలి కదా, నా కారు గుర్తు వద్దని చేయి గుర్తుకు పోయిండు. పబ్లిక్ చేయి గుర్తు అంటే ఇష్టం లేదు కాబట్టి చేయి గుర్తు కోటేసి గెలిపేలే కదా, కాంగ్రెస్ ఇష్టం లేదు కాబట్టి వేయలే, బీఆర్ఎస్ ఇష్టం కాబట్టి వేసిరు. ఇక్కడనే పబ్లిక్ వ్యతిరేకత కనబడ్డది. చాలా మంది తిట్టుకురట పోచారం శ్రీనివాసరెడ్డి, నీకేమన్నా మెదడు దొబ్బిందా, ఏం మనిషినే, మంచిగా బీఆర్ఎస్ పార్టీలో ఉంటే అయిపోతుండే కదా, మేము బీఆర్ఎస్ పార్టీకి నమ్మి ఓట్లు వేసినాం, ఆ పార్టీకి ఓటేస్తే ఈయన ఇంత పెద్ద వయసు ఉండి, ఈయన ఇంత పెద్ద రాజకీయ నాయకుడు, గతంలో స్పీకర్ గా పనిచేసిండు, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నాడు, కేసీఆర్ దగ్గర కీలక నేతగా ఉన్నాడు, కేసీఆర్ పక్కన కుర్చీలో కూర్చునేటటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ఈయనకి ఏం కాలం వచ్చింది, గిట్లెందుకు పార్టీ మారిందని చెప్పి చాలా మంది తిట్టుకుర్రట. సో పోచారం శ్రీనివాసరెడ్డి ఒక క్లారిటీలోకి వచ్చిండు, ఇక మనం ఈ కాంగ్రెస్ లో ఉన్నా కూడా ఈ సంవత్సర పరిపాలన అంతా డల్ అయిపోయింది, ఐదు సంవత్సరాలలో రావాల్సినటువంటి వ్యతిరేకత కేవలం వన్ ఇయర్ లోనే వచ్చింది. ఈ మన ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేద్దామంటే కూడా మన తాను ఇప్పుడు పైసలు లేవు, అధికార పార్టీ పైసలు ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే రాబోతున్నటువంటి జిహెచ్ఎం ఎలక్షన్స్, బాన్సువాడలో కూడా వార్డ్స్ ఉంటాయి కదా, ఈ కార్పొరేటర్లకు సంబంధించినటువంటి ఈ జిహెచ్ఎం ఎలక్షన్స్ లో కూడా బాన్సువాడ ఎమ్మెల్యేలకు పెద్ద దెబ్బ పడుతుంది. ఎందుకంటే రాహుల్ గాంధీ ఆల్రెడీ టార్గెట్ ఇచ్చింది ఎమ్మెల్యేలకు, మీ మీ నియోజకవర్గాలలో ఉన్నటువంటి వార్డ్స్లలో ఏదైతే వార్డులు ఉంటాయో, ఈ కార్పొరేషన్ కి సంబంధించినటువంటి వార్డ్స్ ఉంటాయో, కార్పొరేటర్లను గెలిపించుకునే బాధ్యత ఎమ్మెల్యేలు తీసుకోవాలి. ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్ ను బట్టే కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేస్తారు కదా. ఇప్పుడు ఒక నియోజకవర్గంలో రోడ్లు వేసినా, స్కూళ్ళు కట్టితే, కాలేజీలు కట్టితే, లేకపోతే అక్కడ ఏమైనా సంక్షేమ పథకాలు ఎమ్మెల్యే ఇస్తేనే కదా రాబోతున్నటువంటి ఎలక్షన్స్ లో పబ్లిక్ ఓటేసేది. ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల అధికారంలో ఉన్నారు. తెలంగాణ ప్రజలు ఎందుకు ఓడగొట్టారు బీఆర్ఎస్ పార్టీని? ఏం అమ్మ పది సంవత్సరాలు చూసినాం బోర్ కొట్టేసింది, ఏమైనా కొత్త పార్టీ వస్తే ఇంకేమైనా మంచి పని చేస్తారు బీఆర్ఎస్ కంటే మంచిగా అనుకున్నారు. సీన్ కట్ చేస్తే కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ ఏం చేస్తుందో మీ అందరికి తెలుసు, నేను కొత్తగా మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా లేదు. కాబట్టి ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్ ను బట్టి రాబోతున్నటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయినా, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ అయినా, సర్పంచ్ ఎలక్షన్స్ అయినా ఓట్లు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రిస్క్ నేను తీసుకోను అని చెప్పి బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి ఒక క్లారిటీలోకి వచ్చిందట. నాకు ఇంత వయసు వచ్చింది, నేను ఈ రిస్క్ తీసుకోలేను, నా వయసుకు తగ్గట్టే నేను పని చేసుకుంటా, నేను మళ్ళీ గదే బీఆర్ఎస్ పార్టీలో పోతే అయిపోతుంది, పంచాయతీ అంతా పెంటంతా నాకు ఎందుకు. ఆల్రెడీ పోచారం శ్రీనివాస్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి చాలా మంది వ్యక్తులు దూరం అయిపోయారు, ఇంకా వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో కంటిన్యూ అవుతారు. చాలా మంది పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇష్టం ఉన్నటువంటి వాళ్ళు కూడా దూరం అయిపోయినారట. నేను చెప్తే కూడా వినలేదు, కాంగ్రెస్ కు పోయినావు. పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇంటికి వచ్చి మరి కండవ కప్పిండు రేవంత్ రెడ్డి, మీకు తెలియదు అసలు కథ. అక్కడే పెద్ద లాజిక్ ఉంటది. మరి ఎందుకు ఇట్లా చేసిండంటే పోచారం శ్రీనివాస్ రెడ్డి చెప్పిండట, సార్ నేను ఒక్కనే కాదు కాంగ్రెస్ పార్టీ ఇంకా పది మందిని తీసుకొస్తానడట. రేవంత్ రెడ్డి కూడా అదే అనుకున్నాడు. పోచారం శ్రీనివాస్ రెడ్డి అప్పుడు స్పీకర్ గా పనిచేసిండు కదా, స్పీకర్ అంటే అసెంబ్లీకి బాస్ కదా, అసెంబ్లీ హౌస్ మొత్తం బాస్. స్పీకర్ ఎట్లా చెప్తే ఎమ్మెల్యేలు అట్లా వినాల్సినటువంటి అవసరం ఉంటది. కాబట్టి స్పీకర్ చేతిలో ఉన్నటువంటి కొంతమంది, ఇప్పుడు ముప్పై తొమ్మిది మంది గెలిచిర్రు, స్పీకర్ తలుచుకుంటే ఇంకో పది మంది రాలేరా? పోచారం శ్రీనివాస్ రెడ్డి సెటిల్ చేస్తే ఎట్లా మాట్లాడితే ఇంకో పది మంది గుంజు కావచ్చు. కానీ పోచారం శ్రీనివాస్ రెడ్డి క్లారిటీకి వచ్చింది. ఆల్రెడీ ఎమ్మెల్యేలు ఏమైంది ఏమైందని కాంగ్రెస్ వాళ్ళు అడుగుతారు, పోచారానికి ఏమో తలపట్టుకున్నాడు, నాకే గౌరవం లేదు, నాకే మర్యాద లేదు, ఈడ నన్నే అసలు ఎవరు డేకేటట్టు లేరు. మొన్న ఏదో మీటింగ్ జరిగింది, ఏదా మహబూబ్ నగర్ కాడ, నాకు తెలిసి మహబూబ్ నగర్ ఇక్కడ మీటింగ్ జరిగింది, నేను ఆ వీడియో చేసిన, మన దాంట్లో TR TV Telangana లో ఉంటుంది, పోచారానికి ఘోర అవమానం అని, పోచారం రాజీనామా అని ఒక వీడియో కూడా నేను చేసిన. పోచారం శ్రీనివాస్ రెడ్డి రేవంత్ రెడ్డి పక్కనే కూర్చుంటే అసలు పోచారం శ్రీనివాస్ రెడ్డి పేరే మర్చిపోయింది, పోచారం శ్రీనివాస్ రెడ్డి పట్టించుకున్నా కూడా పట్టించుకోలే. అరే ఆయన ఒక మాజీ స్పీ ఆయన స్పీకరు, మాజీ స్పీకర్ ఆయనే, ఆయన మంత్రి పదవిలో ఉన్నాడు, మంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి, కేసీఆర్ దగ్గర అధికార పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి కదా, ఆయన డేకరే పట్టించుకోలే అసలు. అట్లీస్ట్ ఆయన రాజకీయం పక్కన పెడితే ఆయన వయసు కన్నా గౌరవం ఇవ్వాలి కదా. అసలు ఆయన పేరు కాదు, ఆయన ఊసే లేదు, ఆయన చూసి సపడకున్నాడు రేవంత్ రెడ్డి. గంత ఘోరమైనటువంటి మర్యాద ఉంది పోచారం శ్రీనివాస్ రెడ్డికి. కాబట్టి పోచారం శ్రీనివాస్ రెడ్డి క్లారిటీకి వచ్చిందట, నేను కాంగ్రెస్ లో ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే దండగా, గదే బీఆర్ఎస్ పార్టీలో ఉంటే జనమన్నా నన్ను పొగుడుతారు. ఇప్పటికన్నా పోచారం శ్రీనివాస్ రెడ్డి తప్పు తెలుసుకుని మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి వచ్చేసిండు, తన సొంత పార్టీకి తను వచ్చేసిండు, తన సొంతింటికి తను వచ్చేసిండు. ఇన్ని రోజులు కిరాయి ఇంట్లో ఉన్నాడు, ఇప్పుడు సొంత ఇంటికి వచ్చిన పబ్లిక్ అనుకుంటారు. సరే రాజకీయాలలో ఇదంతా కామన్ కదా, మళ్ళీ నేను నాదే అదే బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోతే అయిపోతుందనే భావనలో ఉన్నాడు. చాలా మంది బీఆర్ఎస్ నేతలు కూడా పోచారం శ్రీనివాస్ రెడ్డితో మాట్లాడుతున్నారట, సార్ ఒకప్పుడు మీరు ఎట్లుంటుండే, కేసీఆర్ మిమ్మల్ని పక్కన సీట్లో కూర్చోబెట్టుకునేది, అసలు మీరు లేచి నిలబడితే కూడా కేసీఆర్ మిమ్మల్ని లేవద్దు కూసో అని చెప్పేది, అంత గౌరవం ఇచ్చేది, అంత మర్యాద ఇచ్చేది మీకు. కాంగ్రెస్ లో అసలు మీకు మర్యాద లేదు, గౌరవం లేదు, ఏ ప్రోగ్రామ్ వచ్చినా అసలు మీరు కనబడతలేరు, మీ బాన్సువాడలో ఏమైనా రిబ్బన్ కటింగ్ ఉంటేనే మిమ్మల్ని పిలుస్తలేరు, డేక్తలేరు, ఇంకెందుకు సార్ మీరు ఈ పార్టీలో అని చెప్పి చాలా మంది చెప్తున్నారట. సో పోచారం శ్రీనివాస్ రెడ్డి ఒక క్లారిటీకి వచ్చినట్టు తెలుస్తున్నది. పోచారం శ్రీనివాస్ రెడ్డితో పాటు దానం నాగేందర్ అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి షాక్ల మీద షాక్లు ఇస్తున్నాడు. ఏంది, రేవంత్ రెడ్డి ఏమో యాభై ఐదు కోట్ల రూపాయల స్కామ్ జరిగింది, కేటీఆర్ ఫార్ములా ఈ ఈ కార్ రేసింగ్ కి సంబంధించిన విషయం చెప్పిండు కదా. దానం ఏమంటాడు, ఈ ఫార్ములా ఈ కార్ రేసింగ్ వల్లనే ఇక్కడ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందింది, ఖైరతాబాద్ కొంత మెరుగుపడ్డదంటే కారణమే ఫార్ములా ఈ రేసింగ్ అని చెప్పి ఈయన చెప్తాడు, సూపర్ అని చెప్తాడు. కేటీఆర్ గొప్పోడు, ఆ తర్వాత కేసీఆర్ ఏమో భోలా శంకరుడు, చాలా అద్భుతమైనటువంటి వ్యక్తి, గొప్ప నాయకుడు, విజనరీ లీడర్. ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని పొగిడేటటువంటి సోయి లేదు దానం నాగేందర్కి. ఎవరైనా మీరు బాగా గుర్తుపెట్టుకోర్రి, రాజకీయ నాయకుల వ్యవహారం ఎట్లుంటదంటే ఈ కాంగ్రెస్ లో ఉంటే కాంగ్రెస్ ని పోగొడతారు, బీఆర్ఎస్ లో పోతే బీఆర్ఎస్ ని పోగొడతారు, బీజేపీ పోతే బీజేపీని పోగొడతారు. ఏ పార్టీని ఆ పార్టీని పోగొట్టేటటువంటి అవకాశాలు ఉంటాయి పార్టీలో. ఎందుకంటే పార్టీని నేను చెప్పినా కదా, శాశ్వత మిత్రులు శాశ్వత శత్రులు ఎవ్వరు ఉండరు, అందరు దోస్తులు లెక్కనే ఉంటారు. నేను వంద సార్లు చెప్పిన, కేసీఆర్ ను రేవంత్ రెడ్డిని ఒక రూమ్ లో కూర్చోబెడితే కట్టెలు ఇస్తే కొట్టుకోరు. కేసీఆర్ రేవంత్ రెడ్డి ముచ్చట పెట్టుకుంటారు, సార్ మంచిగుర్రా సార్ అంటే మంచిగున్నా, ఏ ఆ జొన్న రొట్టెలు చేయవా నాటుకోడి దేవా అని కేసీఆర్ చెప్తాడు, వీళ్ళు థమ్స్అప్ బాటిల్ తెమ్మంటాడు, ఆయన స్ప్రైట్ బాటిల్ తెమ్మంటాడు. పెద్ద కథ ఉంటది. మనం కొట్లాడుకుంటారు తిట్లాడుకుంటారు అనుకుంటాం, అంతేముండదు ఈడ. వీళ్ళ డిఫరెంట్ కోణంలో ఉంటాయి వీళ్ళ పాలిటిక్స్ అన్ని. కాబట్టి దానం నాగేందర్ కూడా ఆల్రెడీ ఇప్పుడు మళ్ళీ దానం నాగేందర్ పైన అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ కూడా ఉన్నది, స్పీకర్ సార్ చేతిలో ఉంది నిర్ణయం అంతా. కాబట్టి దానం నాగేందర్ క్లారిటీ వచ్చింది. ఇప్పుడు కాకుండా సంవత్సరం తర్వాత నన్ను పీకి పడేస్తారు, సంవత్సరం తర్వాత నా ఎమ్మెల్యే పదవికి వెళ్ళి తీసేస్తారు నన్ను, అప్పుడు కూడా నేను మళ్ళీ రాజీనామా చేసి మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేయాల్సిందే కదా. అదేందో ఇప్పుడే వెళ్ళిపోతే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి అయిపోతుంది, సేఫ్ జోన్ లో ఉంటా కదా, ఇక బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మళ్ళీ మా పార్టీకి వచ్చినారని అనుకుంటారు కదా అనేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నాడు. కాబట్టి మళ్ళీ సేఫ్ జోన్ లో ఉండడానికి దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీలోకి పోవచ్చు అనేది కూడా వినబడుతున్న చర్చ. అదేనికి ఈ ఉప ఎన్నిక భయంతో దానం నాగేందర్ వెళ్ళిపోవచ్చు అనేది వినబడుతున్నది. ఇంకోటి కేసీఆర్ కేటీఆర్ తో కూడా దానం నాగేందర్ టచ్ లో ఉన్నాడు, మాట్లాడుతున్నాడు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. మొత్తం మీద అయితే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఇద్దరు, మీరు అంటారు అన్న కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటున్న వాళ్ళు బీఆర్ఎస్, అరే బాబు ఒక్కసారి పార్టీ మారిండు అంటే బీఆర్ఎస్ పార్టీ కండువ తీసి కాంగ్రెస్ కండువ వేసుకుంటే కాంగ్రెస్ మనిషి అన్నట్టే, ఇక వేరే ఆప్షనే లేదు. ఎవరైనా అంతే, పార్టీ కండువ చేంజ్ అయింది, వేరే పార్టీ కండువ కొత్త పార్టీ కండువ భుజాల మీద వచ్చిందంటే అదే పార్టీకి సంబంధించిన వ్యక్తులు. కొంతమందికి అర్థం కాక అన్న తిడతా ఉంటారు, విమర్శిస్తూ ఉంటారు, అన్న నీకు తెలియదు అన్న, నువ్వు కాంగ్రెస్ అంటే ఏంది బీఆర్ఎస్, గట్లెట్లుంటది గట్లెట్లుంటది. ఇంటికెళ్ళి ఒక్కసారి మన ఇంట్లోకి వెళ్ళి బయట కడప కడప దాటినామంటే బయటికి పోయినట్టే మనం, ఇంక ఇంట్లో ఉన్నట్ట. ఒక అపార్ట్మెంట్ ఉంటే అపార్ట్మెంట్లో నీ ఫ్లాట్ నెంబర్ ఒక టూ not two ఉందనుకో, ఆ two not two flat నెం ఫ్లాట్ నెంబర్లోకి వెళ్ళి బయటికి పోయినామంటే ఏడునో అంటే ఫ్లాట్లో ఉన్నా అంటాడు, ఇంట్లో ఉన్నా అంటాడు, అన్నాడు కదా. ఫ్లాట్లో ఉన్నా, ఫ్లాట్ బయట ఉన్నా, ఇంటి బయట ఉన్నా అంటాడు తప్ప నేను ఇంట్లో ఉన్నా, ఇంట్లో కూర్చున్నా, ఇంటి లోపలికి వచ్చిన అన్నారు కదా. ఇది కూడా అంతే, ఒక్కసారి పార్టీ మారిండు అంటే పక్క పార్టీ కిందకే పడుతుంది, ఈ సొంత పార్టీ కిందకి పడది. సో మొత్తానికైతే ఇద్దరు ఎమ్మెల్యేలు గుడ్ బై చెప్పబోతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దానం నాగేందర్ కూడా షాక్ల మీద షాక్లు ఇస్తున్నాడు. పోచారం శ్రీనివాస్ రెడ్డి మాత్రం కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయబోతున్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఈ రోజు సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నటువంటి వార్త కూడా ఇదే. సో త్వరలో ఇదే జరగబోవచ్చు అనేది కూడా వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుంది.